Welcome to our channel Sai Amruthavani. Om Sairam. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను.
ఈ వీడియో నీకు కనిపించటం యాదృచ్ఛికం కాదు తల్లి. ఇప్పుడే కామెంట్లో జై సాయిరామ్ అని రాయండి. ఎంతో కాలం నుండి ఎదురుచూస్తున్న నీకు నీ ఇంట శుభకార్యం జరుగుతుంది తల్లి. ఈ మాట వినగానే నీ మనసులో ఒక వెలుగు వెలుగుతుంది కదా. ఎందుకంటే ప్రతి ఇంట్లోనూ ఒక ఆశ ఉంటుంది కదా, ఒక మంచి వార్త కోసం ఎదురుచూపు ఉంటుంది. ఎప్పటి నుంచో ఆగిపోయిన పనులు, వాయిదా పడుతున్న పెళ్ళి, కొత్త ఇంటి కల, పిల్లల యొక్క విజయం, ఇవన్నీ మీ గడప దాటబోతున్నాయి. కానీ గుర్తుంచుకో తల్లి, శుభకార్యం అనేది కేవలం వేడుక మాత్రమే కాదు. ఇంట్లో శాంతి రావటం కూడా శుభమే, మనసులు కలవటం కూడా శుభమే, వివాదాలు ముగియటం కూడా శుభమే. దేవుని యొక్క ఆశీర్వాదం ముందుగా మనసులో నుండే మొదలవుతుంది. అక్కడ వెలుగు పుట్టినప్పుడు ఇల్లంతా వెలుగుతుంది. ఈ రోజు నుంచి నమ్మకం పెంచుకోండి, కృతజ్ఞత భావం పెంచాలి, ప్రార్థన కొనసాగించాలి. ఎందుకంటే నీ ఇంట శుభకార్యం జరగబోతుంది కదా. ఇంకా రేపు ఏం జరుగుతుందో అనే భయాన్ని ఈ రోజు నుండే తీసివేయాలి. అవసరం లేని ఆలోచనలు మనసుని ఎప్పుడూ అతలాకుతలం చేస్తాయి తల్లి. ఎంత కాలం అయ్యింది తల్లి నీ ఇంట్లో నవ్వులు వినిపించి. ఏ పని మొదలుపెట్టినా మధ్యలోనే ఆగిపోతుంది. డబ్బు సమస్యలు, పిల్లల యొక్క భవిష్యత్తు, ఏదో ఒకటి ఎప్పుడూ కూడా నీ మనసును నొక్కేస్తుంది. నీ ఇంట్లో ఎప్పుడైనా శుభకార్యం జరుగుతుందా అనే ఆవేదన నిన్ను వెంటాడుతూ ఉండేది. ఇప్పుడు అలాంటి ఆలోచనలు ఏవి నీ మనసులోకి రానివ్వకు. శుభకార్యం అంటే కేవలం పెళ్ళి మాత్రమే అనుకోకు తల్లి. అది ఒక గొప్ప వేడుక. మనసులు కలవటం కూడా ఎంతో శుభసూచకం. ముందు మనం ఒకరితో ఒకరు మాట్లాడుకోవాలి. మీ ఇంట్లో నమ్మకాన్ని మరింత పెంచుకో. ఎందుకు ఎప్పుడూ కూడా అంత నిరాశ చెందుతున్నావు? నీ ఇంట శుభకార్యం తప్పకుండా జరుగుతుంది. ఎలా స్వామి, పరిస్థితులు చూస్తే ఆశ కనిపించటం లేదు అని నువ్వంటావా? శుభం బయట నుంచి రాదు, ముందు నీ మనసులోనే పుడుతుంది. మీరు ఒకరిపై ఒకరు కోపం తగ్గిస్తే అది శుభం. మీరు కృతజ్ఞత నేర్చుకుంటే అది శుభమే. మీరు భయాన్ని కాస్త వదిలేస్తే అది మరింత శుభం.
అంటే మనమే మారాలి. అవును, దేవుడు ఆశీర్వదించడానికి ముందుగా మనసు తలుపులు తెరవాలి కదా. ప్రతిరోజు ఉదయం ఈరోజు మంచి జరుగుతుంది అని నువ్వు నమ్మితే ఖచ్చితంగా ఆ నమ్మకమే శుభకార్యానికి ఆహ్వానం పలుకుతుంది. ఇలా కనుక నువ్వు ప్రతిరోజు చేశావంటే కొన్ని రోజుల తర్వాత నీ ఇంట్లో నిజంగానే చిరునవ్వులు వినిపిస్తాయి తల్లి. నానా, నాకు మంచి ఉద్యోగం వచ్చింది, లేకపోతే నాకు పెళ్ళి కుదిరింది, ఇంట్లో మళ్ళీ నవ్వులు వినిపిస్తున్నాయి, ఎంతో సంతోషంగా ఉంది అని నువ్వే నాకు అందరికీ నీ యొక్క ఆనందాన్ని పంచుకుంటావు తల్లి. అప్పుడే కదా నీకు అనిపిస్తుంది ఇదే కదా నిజమైన శుభకార్యమని. నీ ఇంట శుభకార్యం అనేది ఒక తేదీ మాత్రమే కాదు తల్లి, ఒక మనసు యొక్క స్థితి కూడా. ఇంట్లో శాంతి మొదలైతే దేవుని యొక్క ఆశీర్వాదం వెంటనే చేరుతుంది. నమ్మకం ఉంచండి, ప్రార్థన కొనసాగించండి. ఎందుకంటే మీ ఇంట శుభకార్యం జరుగుతుంది, జరిగి తీరుతుంది. నీకు నా మాటల మీద నీకు అంతగా నమ్మకం లేకపోతే శుభకార్య సిద్ధి పూజ కూడా చెయ్యి తల్లి. సాధారణ విధానం కూడా నేను చక్కగా చెబుతాను. అవసరమైన వస్తువులు నీకేమీ అవసరం లేదు. ఒక్క దేవుడి ఫోటో, విగ్రహం లేదా లక్ష్మీదేవి కానీ వినాయకుడు కానీ ఎవరున్నా సరే సరిపోతుంది. పసుపు, కుంకుమ, పూలు, కొబ్బరికాయ, అరటి పండ్లు లేదా ఏదైనా నైవేద్యం, దీపానికి నూనె కానీ నెయ్యి కానీ, అలాగే అగరవత్తులు. చేయవలసిన రోజు ఏ రోజంటే గురువారం సాయిబాబా కోసం చాలా ఉత్తమం తల్లి. శుక్రవారం లక్ష్మీదేవి రోజు లేదా పౌర్ణమి. నీకు ఈ మూడు రోజుల్లో నీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు చక్కగా చెయ్యి. పూజా విధానం చాలా జాగ్రత్తగా విను తల్లి. శుభ్రత ముందు పాటించాలి. ముందుగా ఇల్లును శుభ్రం చెయ్యాలి. ప్రత్యేకంగా పూజ గది శుభ్రంగా ఉంచాలి. దీపం వెలిగించండి. దీపం వెలిగించి ఖచ్చితంగా ఇలా చెప్పాలి తల్లి: భగవంతుడా, మా ఇంట్లో శుభకార్యం జరిగేలా మమ్మల్ని ఆశీర్వదించు. సంకల్పం: కుడి చేతిలో కొంచెం నీళ్లు తీసుకుని మనసులో కోరుకోవాలి. మా కుటుంబంలో శాంతి, ఐక్యత, శుభకార్యం కలగాలని సంకల్పం చేస్తున్నాను. మంత్రజపం చెయ్యాలి. పదకొండు లేదా ఇరవై ఒక్కసార్లు లేక నూట ఎనిమిది సార్లు నీకు నచ్చిన నామజపాన్ని చెయ్యి తల్లి. ఓం శ్రీ సాయి నాథాయ నమః లేదా నీకు నచ్చిన దైవం యొక్క నామస్మరణ ప్రత్యేకంగా చెయ్యవచ్చు. తొమ్మిది గురువారాలు వరుసగా సాయిబాబా పూజ చెయ్యి. సాయంత్రం కుటుంబంతో కలిసి హారతి, ఒకరోజు అన్నదానం చేయటం అంటే నీ శక్తి మేరకు మాత్రమే.
పూజలో ముఖ్యమైనది వస్తువులు కాదు. ఏవి లేకపోయినా పర్వాలేదు, కానీ నీ మనసు, ఏకాగ్రత, నమ్మకం, కుటుంబ సభ్యులు కలిసి కూర్చోవాలి. ఇవన్నీ నీవు ఆచరిస్తేనే అప్పుడు శుభకార్యం మొదట నీ మనసులో జరుగుతుంది, తర్వాత నీ ఇంట్లో తప్పకుండా కనిపిస్తుంది. నా మీద నమ్మకం ఉంచి నేను చెప్పిన విధంగా ఖచ్చితంగా చేసి చూడు తల్లి, అంతా శుభమే జరుగుతుంది.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.